హాయ్ అండి, welcome to Anusree vlogs. ఈరోజు అయితే శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో శాస్త్రోక్తంగా వరలక్ష్మి వ్రతం అయితే జరిగిందండి. విశేషంగా ఆకట్టుకున్న అష్టలక్ష్మి మండపము తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం ఆస్థాన మండపంలో శుక్రవారం వరలక్ష్మి వ్రతం వైభవంగా జరిగిందండి. వరలక్ష్మి వ్రతం సందర్భంగా వేకువజామునే అమ్మవారికి సుప్రభాత సేవలో మేల్కొల్పి సహస్రనామార్చన, నిత్యార్చన, మూలవర్లకు, ఉత్సవర్లకు అభిషేకం అయితే నిర్వహించారండి. ఈ పర్వదినమున అమ్మవారు బంగారు చీరతో విశేష అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారి ఉత్సవమూర్తిని ఆస్థాన మండపానికి వేంచేపు చేసి పద్మపీఠంపై ఆసీనులుగా చేశారండి. అక్కడ విశ్వకేశనారాధన, పుణ్యహవాచనం, కలశస్థాపన, అమ్మవారి ఆరాధన, అంగపూజ, లక్ష్మీ సహస్రనార్చన, అష్టోత్తర నామావళి, రోజా, చామంతి, మల్లె, సంపంగి, తులసి, పన్నీరు ఆకు, మర్వము, తామరపూలు, వృక్షి వంటి సాంప్రదాయ పుష్పాలతో అమ్మవారిని అయితే ఆరాధించారండి. ఈ సందర్భంగా అమ్మవారి 9 గ్రంథులతో అంటే నూలుపోగుతో అలంకరించారండి. ఒక్కో గ్రంథికి ఒక్కొక్క దేవతకు గుర్తుగా ఆరాధించారు. భవిష్యోత్తరణ పురాణంలో వ్యాస భగవానుడు వరలక్ష్మి వ్రతం పూజా విధానాన్ని, మహత్యాన్ని తెలియజేశారని ఆలయ అర్చకులు శ్రీ శ్రీనివాసాచార్యులు అయితే తెలిపారండి. పూర్వము శంకరుడు పార్వతీదేవికి ఈ వరలక్ష్మి వ్రతం విశిష్టతను, ఆచరించాల్సిన విధానాన్ని అయితే తెలియజేసినట్లుగా పురాణాలు అయితే ఇక్కడ శాస్త్ర ఆలయ పూజారులు అయితే తెలియజేస్తున్నారండి. త్రేతాయుగంలో కుండలీ నగరంలో నివసించిన చారుమతి అనే భక్తురాలు వరలక్ష్మి నోము ఆచరించి పొందిన ఫల ప్రదాన్ని ఈ సందర్భంగా వివరించారు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి ప్రీతితో తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారు అవతరించారని, వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్న మహిళలకు సత్సంగదానము, దీర్ఘమంగళ సౌభాగ్యము, సిరి సంపదలు కలుగుతాయని, ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యము వంటి మహాఫలాలు కలుగుతాయని ఇక్కడ పండితులైతే ఈ పురాణాల ద్వారా అయితే మనకు తెలియజేస్తున్నారండి. తర్వాత 12 రకాల వివిధ నైవేద్యాలను అమ్మవారికి నివేదించారు. అనంతరం మహామంగళ హారతితో వరలక్ష్మి వ్రతం అయితే ముగిసిందండి. ఈ సందర్భంగా టీటీఈఓ మీడియాతో మాట్లాడుతూ వరలక్ష్మి వ్రతం సందర్భంగా శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత వైభవంగా నిర్వహించినట్లయితే ఇక్కడ చెబుతున్నారండి. ఆలయానికి వచ్చిన ప్రతి భక్తుడికి అమ్మవారి ప్రసాదాలు అందించేలా ఇక్కడ చర్యలు అయితే తీసుకున్నారండి. మహిళలు పెద్ద సంఖ్యలో వ్రతంలో పాల్గొన్నట్లు ఇక్కడ మనకైతే కనపడుతుందండి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక లైన్లను, అన్నదాన ప్రసాదాలను, తాగునీరు, మజ్జిగ ఇక్కడ ఏర్పాట్లు అయితే బాగా ఏర్పాటు చేశారండి. ఈ సందర్భంగా టీటీడీ ఉద్యానవనంలో ఆధ్వర్యంలో ఆస్థాన మండపంలో ఏర్పాటు చేసిన ఈ మండపము భక్తులను విశేషంగా ఆకట్టుకుందండి. ఇక్కడ 40 మంది సిబ్బంది 3 టన్నుల సాంప్రదాయ పుష్పాలతో 6 రకాల 30,000 కట్ ఫ్లవర్లతో 3 రోజుల పాటు శ్రమించి అమ్మవారి ఆలయంను, ఆస్థాన మండపంను, వ్రత మండపాన్ని ఈ విధంగా సుందరంగా అలంకరించారండి. పైన డెకరేషన్ అయితేనేమి, అమ్మవారిని డెకరేషన్ చేయడంలోనైతేనేమి 3 టన్నుల సాంప్రదాయ పుష్పాలతో అయితే ఇక్కడ అమ్మవారిని ఈ విధంగా మనకు అద్భుతంగా డెకరేషన్ అయితే చేశారండి. ఇందులో బత్తాయి, ఆపిల్ వంటి ఫలాలు, వివిధ సాంప్రదాయ పుష్పాలతో వ్రత మండపాన్ని అయితే అద్భుతంగా చేశారండి. ఈ మండపంలో పై భాగంలో గజలక్ష్మి అమ్మవారు, కింది భాగంలో రెండు వైపులా ఐరావతాలు ప్రత్యేకంగా ఆకర్షంగా నిలిచాయండి. ఈ ఆస్థాన మండపాన్ని అష్టలక్ష్మీ మూర్తులతో, రోజాలు, తామర పూలు లాంటి రంగురంగుల పుష్పాలతో మనకు ఎంతో శోభాయమానంగా అలంకరించారండి. చెన్నైకి చెందిన ఒక దాత విరాళంతో ఈ పుష్పాలంకరణ చేపట్టారని ఇక్కడ చెబుతున్నారండి. ఈ భక్తులు వ్రతాన్ని వీక్షించేందుకు వీలుగా ఆస్థాన మండపంలో, పుష్కరిణి వద్ద, వాహన మండపం వద్ద, ఫ్రై గార్డెన్స్ వద్ద, తోలప్ప గార్డెన్స్ వద్ద కలిపి స్క్రీన్ ఎల్ఈడీలు కూడా ఏర్పాటు చేశారండి. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం సందర్భంలో సాయంత్రం 6 గంటలకు అమ్మవారు స్వర్ణరథంపై ఆలయ 4 మాడ వీధులలో విహరించి భక్తులను కరుణా కటాక్షలు ఇస్తారని చెబుతున్నారండి. ఇక్కడ ఇలా భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని సంపూర్ణమైతే చేసుకున్నామండి. అమ్మ వరలక్ష్మి ఆశీస్సులతో ఇల్లంతా ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యంతో నిండిపోవాలని కోరుకుంటున్నాము. ఈ వ్రతాన్ని వీక్షించిన మీరందరికీ అమ్మవారి వరప్రసాదం కలగాలని మనసారా ప్రార్థిస్తున్నానండి. జై మాతాది. ఓం శ్రీ మాత్రే నమః. వరలక్ష్మీ దేవతాభ్యో నమః. బాయ్. మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికైతే ట్రై చేస్తానండి. ఈ వీడియో మీకు ఎలా కనిపించింది అనేది అయితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి.